Chevella మండల కేంద్రంలోని రైతులకు మద్దతుగా ఇంద్రారెడ్డి చౌరస్తా వద్ద టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కాలే యాదయ్య ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి పాల్గొని మాట్లాడుతూ రైతులకు కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ పార్టీ తెచ్చిన కరువు అన్నారు. కాంగ్రెస్ మేనిఫెస్టో పెట్టిన ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 110 రోజులు అవుతున్నా ఇప్పటి వరకు రైతులకు న్యాయం చేసిన దాఖలాలు లేవని, ముఖ్యంగా వారి ధాన్యం కొనుగోలుపై 500 రూపాయలు బోనస్ ఇస్తామని ఎన్నికల సమయంలో మాట ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. రైతులకు ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదన్నారు. kcr రైతు కష్టాలు తెలుసుకోవడానికి నల్గొండ జిల్లాకు వెళ్లి రైతులను పరామర్శిస్తుంటే Telangana CM Revanth Reddy IPL match చూస్తున్నారని ఆరోపించారు. Telangana సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం నుండి ప్రజలకు న్యాయం చేయడం లేదని ఇప్పటికైనా స్పందించి రైతులకు న్యాయం జరిగేలా చూడాలన్నారు. చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల కోసం రైతులకు గాని ప్రజలకు గాని కల్లబుల్లి మాటలు చెబుతూ ఓట్ల కోసం పూటకొక మాట మాట్లాడుతున్నారని అన్నారు. మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు రైతులకు అండదండగా ఉంటూ 10 సంవత్సరాల telangana లో ప్రజల సంతోషమే తన సంతోషంగా భావించి telangana ప్రజలందరికీ కూడా తాను నిలబడ్డానని అన్నారు.
చేవెళ్ళ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు కాలే యాదయ్య గారి ఆధ్వర్యంలో రైతు దీక్ష ప్రారంభించడం జరిగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈ 3 నెలల నుండి అస్తవ్యస్తమైన పాలన ఏ విధంగా ఉందనేది ఈరోజు స్పష్టంగా అర్థమవుతా ఉంది. రైతులకు ఎన్నికల కన్నా ముందు ఇచ్చిన హామీలను గాలికి వదిలేసి ఈరోజు ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది అనేది రైతులు పడుతున్న బాధలు ఈరోజు కళ్ళగట్టినట్టు కనిపిస్తూ ఉంది. రైతులకు ఎన్నికల కన్నా ముందు చాలా హామీలు ఇచ్చున్నారు. ఆ హామీలన్నీ కూడా గాలికి వదిలేసిండు. కానీ kcr 10 సంవత్సరాలలో telangana రాష్ట్రాన్ని సాధించిన తర్వాత అస్తవ్యస్తంగా ఉన్న వ్యవస్థలంతా సెట్ చేసుకుంటూ రైతాంగానికి వెన్నుపూసగా నిలుచుకుంటూ పాలన చేసినాడు 10 సంవత్సరాలలో. రైతులకు ఏమేం కావాలో ముందు అనేది రైతుల గురించి ఆలోచిస్తూ 24 గంటల కరెంట్ ఉంటే రైతు ఇష్టం వచ్చినట్టు పని చేసుకుంటాడు, మిగతా టైంలో వేరే పని చేసుకుంటాను. అప్పుడు 7 గంటలు ఉన్న కరెంటు 24 గంటల కరెంటు చేసినాడు, ఒక్క క్షణం కూడా పోకుండా రైతులకు ఇబ్బంది లేకుండా చూసుకున్నారు. అదేవిధంగా రైతుకు కావాల్సింది ఇంకోటి పెట్టుబడి కావాలి. అసలు ఎవ్వరు ఊహించండి, ప్రపంచంలో ఎక్కడ లేనిది రైతుకు పెట్టుబడి ఇవ్వడం అనేది మొట్టమొదటిసారి మన రాష్ట్రంలో kcr గారి నాయకత్వంలో రైతుకు పెట్టుబడి ఇవ్వడం జరిగింది. రైతు అప్పు తెచ్చుకోకుండా ఉండాలి, వాన పడుతుందంటే అప్పు కోసం ఎదురు చూస్తారు రైతు, అట్లా కాకుండా ఉండాలని రైతుకి వాళ్ళ అకౌంట్లలో నేరుగా పార్టీలకు సంబంధం లేకుండా కులాలకు సంబంధం లేకుండా రైతు అనేవాడు ఉంటే చాలు ఆయన అకౌంట్లలో నేరుగా పడేటట్టు రైతు బంధు కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. 10-15 సార్లు అంటే 10 ఏళ్లలో సంవత్సరానికి 2 సార్లు టెన్షన్గా అకౌంట్లలో పడేటట్టు kcr గారు చేసిన పాలన ఈరోజు రైతులు గుర్తు చేసుకుంటా ఉన్నారు telangana రాష్ట్రంలో. మూడవది, రైతు చనిపోతే రైతు కుటుంబం రోడ్డున పడుతుంది, రైతు చేసిన అప్పులు కూడా మీద పడతాయి. అట్లాంటి సందర్భంలో ఆ కుటుంబానికి భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో రైతు చనిపోతే చాలా కుటుంబానికి 5 లక్షల రూపాయలు వాళ్ళ ఇంటికి పంపించిన ఘనత kcr గారు. ఇది ఎక్కడ కూడా లేదు. అదే కాకుండా రైతు గిట్టుబాటు ధర ఉండేటట్టు, రైతుకు టైంకి కొనేటట్టు, ఇవన్నీ కూడా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా kcr గారి నాయకత్వంలో 10 సంవత్సరాలు జరిగిన ఈ పాలనని ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన 3 నెలల్లో అన్నీ కూడా గాలికి వదిలేసి ఎన్నో హామీలు ఇచ్చున్నారు. kcr గారు రైతు బంధు 10,000 ఇస్తే మేము 15,000 ఇస్తామన్నారు. ఆ 15,000 వెయ్యమని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని. ఎకరాకి 15,000 వేస్తామన్నారు. రైతు బంధు ఎన్నికల కన్నా ముందు ఇస్తామంటే కంప్లైంట్ ఇచ్చి ఆ రోజు వేయనీయలేదు. రైతు బంధు కోసం పెట్టిన నిధులు ఎక్కడ పోయినాయో దేవుడికి ఎరక, కానీ ఇప్పటికీ రైతు బంధుకు అకౌంట్లలో డబ్బులు పడతలేవు. ఎక్కడెక్కడున్న రైతులు ఇక్కడున్న రైతులు అడుగుతూ ఉంటాయి, ఇప్పటికీ పడతలేవు. ఇప్పుడు మీరు అన్నట్టు 15,000 ఎకరాకి 15,000 రైతు బంధు ఇస్తామన్నారు. ఇమీడియట్గా రైతు బంధు ఇవ్వాలని. రైతు కూలీలకి ఇస్తామన్నారు, సంవత్సరానికి 15,000 12,000 రైతు కూలీలకి ఇస్తామన్నారు, అది కూడా అమౌంట్లో వేయాలని. కౌలు రైతులకి ఇస్తామన్నారు, అది కూడా కౌలు రైతుల లెక్క ఇప్పటికీ ప్రభుత్వం దగ్గర ఉంది, మరి అది కూడా వేయాలని. దాంతోపాటు వరి పంటనే కాదు ఏ పంట పండినా, మొన్న ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ వరి ఒకటే కాదు ఏ పంట పండినా గిట్టుబాటు ధరలతో పాటు ఎంఆర్పితో పాటు 500 రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. మొన్న ఎన్నికలు కాగానే రైతులు వడ్లు అమ్ముకున్నారు, బోనస్ ఇవ్వలేదు. మరి ఇప్పుడు రెడీగా ఉన్నాయి, మళ్ళీ రైతుల కళ్ళాల దగ్గర వరి రెడీగా ఉంది. ఇప్పుడు కూడా 500 రూపాయలు బోనస్ ఇచ్చి గతంలో 2,200 పెట్టి కొన్నారు, 500 కలిపితే 2,700 రూపాయలు, 2,700 రూపాయలు ఇచ్చి కొనాలి. అన్నిటికైనా ముఖ్యంగా డిసెంబర్ 9వ తారీఖు నాడు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తున్నారు రైతులు. ఇప్పటి వరకు రుణమాఫీ ఊసే లేదు. ఇప్పటికీ బ్యాంకుల నుండి నోటీసులు ఇస్తున్న రైతులకి కొత్త లోన్ కూడా తీసుకోలేకపోతా ఉన్నారు. అంటే 2 లక్షల రూపాయల అప్పుని ఇమీడియట్గా మాఫీ చేయాలి. ఇవన్నీ గాలికి వదిలేసి నిన్న kcr గారేమో ఎండలో రైతుల పంటలు ఎండిపోయినాయని పొలాలలో తిరుగుతూ ఉంటే, telangana రాష్ట్ర ముఖ్యమంత్రి గారేమో క్రికెట్ గ్రౌండ్లో కూర్చొని క్రికెట్ చూస్తున్నాడు, ఐపీఎల్ మ్యాచ్ చూస్తున్నాడు. ఇది kcr గారికి ఇప్పుడున్న ప్రభుత్వానికి తేడా. రైతులు దాదాపుగా 200 మంది చనిపోయినారు. వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వండి అంటే ముందు లిస్టు పంపించమన్నాడు. లిస్టు పంపిస్తే 24 గంటలలో రిలీజ్ చేస్తున్నాడు. 24 గంటలలో కాదు, 4 గంటలలో లిస్టు పంపించారు. మా పార్టీ నుండి 4 గంటలలో ముఖ్యమంత్రి గారికి లిస్టు పంపించారు. మరి ఇప్పటివరకు దాని మీద ఉలుకు లేదు, పలుకు లేదు. అదే కాకుండా రైతు చనిపోతే ఆ రైతు కుటుంబానికి 25 లక్షలు ఇవ్వాలని, పంటలన్నీ ఎండిపోయినాయి, ఎక్కడ పోతే అక్కడ పంటలన్నీ ఎండిపోయి ఎడారులాగా పొలాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ రైతు పెట్టుబడి కావాలన్నా, పంట నష్టం కావాలి, నష్టపరిహారం ఇవ్వాలి. వాళ్ళందరికీ కూడా ఎకరాకి 25,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి కదలిక వచ్చి, ఎందుకంటే నిన్నగాక మొన్న kcr గారు నల్గొండ పోయినప్పుడు ప్రాజెక్టులలో నీళ్లుండి నీళ్లు వదలక, ఏ టైంలో వదిలితే రైతుకు మేలు జరుగుతుందో కూడా అర్థం కాక, వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక నీళ్లు వదలనందుకు పంటలన్నీ ఎండిపోయినాయి. kcr గారు పోయిన నెక్స్ట్ డేనే ప్రాజెక్టులలో నీళ్లు కాలువలలో నీళ్లు వదులుతున్నారు. అందుకే ప్రతిసారి చెప్తున్నాం, అయ్యా ముఖ్యమంత్రి గారు ముందు ప్రాజెక్టుల గేట్లు తెరవండి, నీళ్ళు వదలండి, మీ పార్టీ గేట్లు కాదని చెప్తున్నాం. కానీ ఆయనకు ఎంతసేపు ఇప్పటికైనా telangana రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా ఫీల్ అవుతలేరు, పీసీసీ ప్రెసిడెంట్గానే పనిచేస్తూ ఉన్నారు. కండువాలు మార్చుడు, పార్టీలందరినీ చేర్చుకున్నాడు తప్పిస్తే ప్రజలకు ఏం జరుగుతుంది, ఏ నష్టం జరుగుతుంది, ఏమి ఇవ్వాలనే ఆలోచన ఇప్పటి వరకు లేదు. ఇప్పటికైనా కదలిక తెచ్చుకొని telangana రాష్ట్రంలోని పరిస్థితులను బేరీజ్ వేసుకొని ఇప్పటికైనా రైతుల సమస్యల పట్ల రివ్యూ చేసుకొని ఇమీడియట్గా వీటన్నిటి రిలీజ్ చేయాలని ఈరోజు రైతుల పక్షాన telangana రాష్ట్ర భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి దగ్గర దీక్ష చేయడం జరుగుతుంది. రైతులందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, గతంలో kcr గారు ముఖ్యమంత్రి ఏ విధంగా భరోసా ఇచ్చాడో ఇప్పుడు కూడా భరోసాగానే ఉండండి. మీ పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోట్లాడుతుంది, ప్రభుత్వాన్ని దిగొచ్చేటట్టు తప్పకుండా చేస్తుంది. రైతులు ధైర్యంగా ఉండమని కోరుతా ఉన్నాం.
రైతు వ్యతిరేక ప్రభుత్వం, ప్రజలకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రభుత్వం. ఆసరా పింఛన్లు మరి 2000 నుంచి 4000 పెంచుతామని చెప్పారు. ఇంతవరకు పెంచలే. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, కళ్యాణ లక్ష్మి, మరి కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పారు. ఇచ్చిన తులం బంగారం కాదు, కళ్యాణ లక్ష్మి కూడా లేదు. kcr ఏదైతే పెట్టిందో అవే వస్తున్నాయి తప్ప ఇంతవరకు ఏం లేవు. కాబట్టి గ్రామాల్లో పోయి గ్రామాల్లో పరిస్థితి తెలుసుకోవాలి. గ్రామాల్లో నీటికి కటకట ఉంది. మరి గ్రామాల్లో ప్రజలు తీవ్ర ఆందోళనకు గురి అవుతున్నారు. రైతులు, పేద ప్రజలందరూ కూడా మరి ఎలా ఈ ప్రభుత్వం మీద చేస్తున్నటువంటి కార్యక్రమాల పట్ల రైతులందరూ కూడా వ్యతిరేకంగా, ప్రజలందరూ కూడా వ్యతిరేకంగా మరి ఎలా ఈ యొక్క ధర్నాలు రాష్ట్రం మొత్తం మీద ఈ యొక్క నిరసన కార్యక్రమంలో ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా భాగస్వామ్యమై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఇప్పటికైనా మరి మీరు హైదరాబాద్ లో కూర్చొని ఐపీఎల్ మ్యాచ్ చూసే కంటే గ్రామాల్లో పోయి ప్రజలు పడుతున్న అగచాట్లను చూసి, రైతులు పడుతున్న కార్యక్రమాలను చూసి, వాళ్ళు ఏదైతే అగచాట్లు పడుతున్నారో, కరెంటు లేక రోజుకు 4-5 సార్లు కరెంటు కట్ అవుతున్నది, అవన్నీ చూసి మరి ముఖ్యమంత్రి గారేమో కరెంట్ ఎక్కడ పోతే అక్కడ మరి కట్ చేస్తా, ఈ జీతం సస్పెండ్ చేస్తామని చెప్పడం సిబ్బందిని. కానీ ఇప్పుడు రోజుకు 3-4 సార్లు కరెంట్ కట్ అవుతున్నది. మరి ముఖ్యమంత్రికి తెలిసే కట్ అవుతున్నదా లేక కట్ అవుతుందా అనేది ఒకసారి మీరే అవగాహన చేసుకొని ఈ ప్రజా వ్యతిరేక విధానాలకు, రైతు వ్యతిరేక విధానాలకు మీరు
మొట్టమొదట రైతుల గురించి ఆలోచించిండు. Telangana వస్తే కరెంట్ ఉండదు, చిమ్మ చీకటి అవుతుంది అని చెప్పిన సందర్భాన్ని గుర్తులో పెట్టుకొని 1-2 కాదు, 7 గంటల కరెంటు కాదు, గతంలో 2014 కన్నా ముందు kcr రాకన్నా ముందు 7 గంటల కరెంట్ వస్తుండే. అట్లాంటిది 7 గంటలు కాదు, 24 గంటల కరెంట్ ఇస్తారు రైతుకు. నేను ఎక్కడ చిన్న ఇబ్బంది ఉండొద్దు వాళ్ళకు, వాళ్ళకి తీరినప్పుడే వారు వ్యవసాయం చేసుకుంటారు. ఖాళీ టైంలో పంటలు ఇప్పుడు పండిని తీసుకుపోవడము, షాపులకు తీసుకుపోవడం, అమ్ముకోవడము చేసుకుంటారు. కాబట్టి 24 గంటల కరెంటుని ఇస్తానని చెప్పడమే కాకుండా కరెంటు కట్టు కాకుండా ఇచ్చిన సందర్భం ప్రతి రైతన్న తెలుసు, Telangana రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఏం కష్టపడ్డాడో, ఏం అప్పులు తెచ్చిండో, ఎవరిని బతిలాడిండో, ఎక్కడి నుండి కొన్నాడో తెలియదు కరెంటు. కానీ కరెంటు మాత్రం పోకుండా చూసుకున్నాడు, కష్టం కాకుండా చూసుకున్నాడు. రెండవది, రైతుకి పెట్టుబడి కావాలి. రైతులకు వ్యవసాయం చేసుకోవాలంటే పోయి పటేళ్ల దగ్గర, సేట్ల దగ్గర అప్పు తెచ్చుకుంటుంది. అట్లాంటి అప్పు తీసుకురావాల్సిన అవసరం లేకుండా వర్షం చినుకులు పడుతున్నాయంటే చాలు kcr పైసలు అకౌంట్లలో పడుతుండే. అందరూ రైతు చనిపోతే చాలు వారం రోజుల్లో వాళ్ళ అకౌంట్లలో 5 లక్షలు వేస్తున్నాడు. రైతులకు గిట్టుబాటు ధర ఇబ్బంది కాకుండా గిట్టుబాటు ధర ఇచ్చి వాళ్ళకు అనుకూలంగా ఉండేటట్టు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతు కంటికి రెప్పలాగా కాపాడుకున్నాడు. అన్నిటికైనా ముఖ్యంగా రైతుకు కావాల్సింది ఏంది? నీళ్లు కావాలి. నీళ్లు కావాలంటే 2 ప్రాజెక్టులు పెట్టుకున్నాడు kcr గారు. ఒకటి కాళేశ్వరం, 2 పాలమూరు రంగారెడ్డి. పాలమూరు రంగారెడ్డి అయితే మన దగ్గరికి నీళ్లు వస్తాయి. కాళేశ్వరం పూర్తయింది, ఇప్పటికే నీళ్లు వస్తున్నాయి. అక్కడ కాళేశ్వరం దగ్గర ఒక 2 బ్యారేజ్లు, ఒక 2 పిల్లలు, అవి కొంచెం ఇబ్బంది పడితే ఇబ్బంది అయితే మొత్తం ప్రాజెక్టే కూలిపోయిందని ప్రచారం చేస్తా ఉన్నారు. అట్లాంటిది నీళ్లుండి వాడుకోవడానికి ఉండి నీళ్లను సరఫరా చేయడానికి అవగాహన లేని ప్రభుత్వం ఈరోజు Telangana రాష్ట్రంలో ఉంది. కాబట్టి రైతుల పంటలు ఎండిపోయి రైతులు ఇబ్బందులు పడుతుంటే కూడా ఈరోజు కళ్ళు కనిపించినట్టు ప్రభుత్వము ప్రవర్తిస్తున్న తీరు మనం చూస్తా ఉన్నాం. మొన్న kcr గారు నల్గొండ పోతే తెల్లారని నీళ్లు వదిలిండ్రు. మళ్ళీ ఏడున్నాయి నీళ్లు? ప్రాజెక్టుల నీళ్లు ఉన్నాయి కాబట్టి ఆ నీళ్లు వదిలితే పంటలకు ఉపయోగపడుతుందని kcr గారు డిమాండ్ చేస్తే నీళ్లు వదలడం జరిగింది. ఇప్పుడు దీన్ని బట్టి మనకి ఏమనిపిస్తుంది? కాలం తెచ్చిన కరువు కాదు ఇది, కాంగ్రెస్ తెచ్చిన కరువు ఇది అనేది స్పష్టంగా మనకు అందరికి అర్థమవుతుంది. నిన్న చూసినాం మనం, ఎర్రటెండలో కాలు నడవనికి రాకుండా కూడా కట్టబట్టుకొని kcr గారు పొలాలలో తిరిగి రైతులు మీరు ఇబ్బంది పడకండి, మీకు పంటలు ఎండిపోయినా మేము ఉన్నాం, మీ ధైర్యంగా ఉండండి, నష్టపోకండి, మీరు ఇబ్బంది పడకండి, ప్రభుత్వం మీకు అండగా ఉండేటట్టు మేం చేస్తాం, ప్రభుత్వం.
రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం.